అందరికీ ఓకేనా? అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు బోథ్ మండల కేంద్రంలో డిఎస్పి ధర్మ సమాజ్ పార్టీ అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో లక్ష పోస్టు కార్డుల ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ట్వంటీ సిక్స్ జనవరి రిపబ్లిక్ డే ఏదైతే ఉన్నదో ఈ భారత రాజ్యాంగం అమలైనటువంటి రోజు కాబట్టి, ఈ రోజు మరి భారత రాజ్యాంగం అమలైనటువంటి రోజు కాబట్టి ట్వంటీ సిక్స్ జనవరి నాడు ప్రతి ప్రభుత్వ కార్యాలయాలల్లా, ప్రైవేట్ కార్యాలయాలల్లా జెండా ఉత్సవ ఉత్సవాలు చేస్తున్నప్పుడు మరి డాక్టర్ అంబేద్కర్ ఫోటో పెట్టడము, భారత రాజ్యాంగ పీఠిక పెట్టడము, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ పీఠిక ఏదైతే ఉన్నదో ఆ పీఠికను ప్రతి స్కూల్లో మళ్ళా ప్రార్థనా పీరియడ్లో మరి చదివించాలని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి బహిరంగంగా లేఖ రాయడము ఈరోజు జరుగుతూ ఉన్నది. ఎందుకనంటే గత తొంభై సం గత డెబ్బై సంవత్సరాలుగా మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు ఈ రాజ్యాంగం ద్వారానే స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం వచ్చింది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై కంటే ముందు చరిత్ర చూసుకుంటే మరి ఏ బీసీ ఎస్సీ ఎస్టీలు సబ్బండ కులాలు చదువుకునే హక్కు లేదు, బడికోయే హక్కు లేదు. మరి భారత రాజ్యాంగం అమలైన తర్వాత చదువుకునే హక్కు వచ్చింది, బడికోయే హక్కు వచ్చింది, ఎమ్మెల్యేలుగా, ఎంపీటీసీలుగా, ముఖ్యమంత్రులుగా చేసుకునే ప్రతి అవకాశం భారత రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి మరి మనం భారత రాజ్యాంగం ద్వారానే ఈరోజు బట్ట కడతా ఉన్నాం. ఒకనాడు ఈ సబ్బండ కులాలు చాకలి తల్లి మరి ఒక రెండు వేల ఐదు వందల సంవత్సరాలు బట్టలు తుక్కుంటున్న ఉన్నటువంటి ఆ తల్లి మరి భారత రాజ్యాంగం అమలైన తర్వాత చదువు అలా బిడ్డలకు మరి స్కూల్లో చదువుకునే అవకాశము, బడికోయే అవకాశం ఇచ్చింది. అట్లా ప్రతి కులం కూడా మాలలు, మాదిగలు, సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, ప్రతి బీసీఎస్సీ ఎస్టీలు సబ్బండ కులాలు వాళ్ళ కుల వృత్తులు చేసుకుంటాడు కుల వృత్తులు చేసుకుంటూ బతికే వ్యక్తులు కాబట్టి వీళ్లకు భారత రాజ్యాంగము సర్వ హక్కులు తెచ్చిపెట్టింది. కాబట్టి భారత రాజ్యాంగం ద్వారానే వీళ్ళు విముక్తి చెందిరు. కాబట్టి ఈ పై మూడు డిమాండ్స్ రేవంత్ రెడ్డి గారు వెంటనే వీటిపైన జీవో అమలు చేసి మరి పగడ్బందీగా అమలు చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.